వీళ్ళు వేస్తుందండి సువర్ణ, మా మావయ్య గారి కోడలు, నాకు చెల్లెలు అవుతుంది. సువర్ణ ఇదిగో తయారు చేస్తుంది. అందులో మధ్యలో పెట్టడానికమ్మా, మధ్యలో పెట్టడానిక స్టఫ్ రెడీ చేస్తుందండి మధ్యలో పెట్టడానికి. అండ్ వాము మూడు కలిపిందండి, అందులో చీరింది కదా అందులో పెడుతుంది అనమాట. నేను పెట్టనమ్మా. ఇదిగోండి ఇలాగా స్టఫ్ ఇందులో పెట్టేయడమే. పెట్టి పక్కన పెట్టుకుంటే తర్వాత నూనెలో వేపుకోవచ్చండి. ఇదిగోనండి మిరపకాయలు ఇలాగ వేగుతున్నాయి. దోరగా వేగిన తర్వాత తీసేయడమేనండి. దీని మీదేమో వంకాయ బంగాళదుంప కూర ఉడుకుతుందనమాట, చూపిస్తాను మీకు. అది ఉడుకుతుందండి. ఉల్లిపాయ లేని కూరలు అనమాట. దోరగా వేగిపోయినాయండి, బాగున్నాయి చూసారా అండి. భగవంతుడికి ఆఫర్ చేసి తింటారు వీళ్ళు ఎప్పుడు కూడా, దేవుడికి పెడతారండి ఇప్పుడు నైవేద్యం.